Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన జాయ్స్ జ్యువెలరీ నుంచి 14th video అయితే వచ్చేస్తున్నారండి. 13th videos వరకు మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే మాత్రం సూపర్ గా అయితే ఉందన్నమాట. లో ప్రైస్ కి పెట్టారు, కలెక్షన్ చాలా బాగుంది అండ్ మంచి కలెక్షన్ ఇచ్చారు. అండ్ జాయ్స్ ట్రెండ్స్ ఎలా యూజ్ అయిందో జాయ్స్ జ్యువెలరీ కూడా మాకు అలానే యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలా చాలా మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. అండ్ చాలా మంది అయితే పర్చేస్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే మనము జాయ్స్ జ్యువెలరీ నుంచి 14th video, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు వీడియోలో ఇదిగోండి ఇలాంటి అందమైన బ్లాక్ బీడ్స్ ఉండబోతున్నాయి.
చెప్పు. హలో,
అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉండబోతుంది.
చెప్పండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు తాళీ చైన్స్ అనమాట. ఇదిగోండి తాళీ చైన్స్ కూడా వీడియోలో మనమైతే షేర్ చేయబోతున్నాము.
లేదు,
అండ్ తాళీ చైన్స్ కూడా చాలా తక్కువ బడ్జెట్ లో అయితే పెడుతున్నామండి.
ఆడికి వెళ్ళిపో, చేస్తాం చేస్తారు.
వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇది ఒక క్లియరెన్స్ సేల్ లాగా ప్రైజెస్ అయితే ఉండబోతున్నాయి అనమాట. అండ్ మన JOY'S TRENDS and JOY'S jewellery అని 2 వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉన్నాయి మనకైతే. ఆ 2 వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేనైతే డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా అయితే మీరు గ్రూప్ లింక్స్ లో జాయిన్ అయితే మన గ్రూప్స్ లో నెంబర్ ఆఫ్ అప్డేట్స్ అయితే మీరు చూస్తూ ఉండొచ్చు. అలానే ఎవరైనా హౌస్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా హౌస్ విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ హ్యాపీగా కలెక్షన్ అనేది ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మీకు ఇబ్బంది ఏం లేదు. నేను మా సిస్టర్ ఎవరో ఒకరైతే మీకు కలెక్షన్ అనేది చూపిస్తాము.
చూద్దాం,
అలానే షాప్ ఎక్కడ అలా అడుగుతున్నారు కొంతమంది, చాలా మందికి అయితే చెప్పాము, అర్థం చేసుకుంటున్నారు.
నేను అడుగుతా.
ఆన్లైన్ లో అయితే మాత్రం ఎంత ట్రస్ట్ చేశారంటేనండి, అంటే నేను క్లాతింగ్ వీడియోస్ చేస్తుంటాను కదా, మీరు క్లాతింగ్ వీడియోస్ చూసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటే నాకు ఎక్కడెక్కడ వాళ్ళు ఏ ఏ షాపులు చేసుకుంటున్నారు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. ఛానల్ ఫాలో అవుతున్నారు, ఏదో ఒక షాప్ లో తీసుకుంటూ ఉంటారని అయితే తెలుస్తుంది. కానీ నాకు టచ్ అయ్యి ఇప్పుడు నా జాయ్స్ జ్యువెలరీ నుంచి పర్చేస్ చేసుకుంటే ఓ అంటే ఇంత బెస్ట్ ఫాలోవర్స్ నాకు ఉన్నారా అని చెప్పేసి నాకైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఉందండి. అండ్ 14th video అయితే ఇప్పుడు మీరైతే వాచ్ చేయబోతున్నారు. తాళీ చైన్స్ నీడ్ ఉంటుంది, నల్ల పూసలు నీడ్ ఉంటుంది, అలానే ఇయర్ రింగ్స్ నీడ్ ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. మన జాయ్స్ గ్రూప్ లో అండ్ జాయ్స్ జ్యువెలరీ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. ఇంకొకటి అయితే చెప్పాలండి, జాయిన్ అవుతున్నారు హ్యాపీ, ఎందుకు లెఫ్ట్ అవుతున్నారు రీజన్ అయితే అస్సలు తెలియట్లేదు. సో లెఫ్ట్ అయ్యేటప్పుడు కొంచెం పెయిన్ ఉంటుంది, అందుకని చెప్పేసి మీరు లెఫ్ట్ అయ్యేటప్పుడు మేబీ గ్రూప్లో అప్డేట్స్ ఎక్కువ వస్తున్నాయా, ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయా ఏంటనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి నాకు పర్సనల్గా. చెక్అవుట్ చేద్దాము. ఒకవేళ అప్డేట్స్ ఎక్కువ వస్తున్నాయి, మాకు ఫోన్ ప్రాబ్లం ఉందంటే I can understand, మీరు లెఫ్ట్ అయిపోయినా ఓకే సరేలే అనుకోవచ్చు. ఏదైనా ఇబ్బంది అయ్యి లెఫ్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి తాళీ చైన్స్ అండి. తాళీ చైన్స్ చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి సైడ్ అయితే 3 వైట్ బీడ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదిగోండి వైట్ బీడ్స్ మనకు చాలా చాలా బాగుంది. విత్ మనకు వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ చైన్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Super super. And మనకు వచ్చేసరికి బ్యాక్ హుక్. అండ్ మనం ఇస్తున్నాం జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 250 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి 24 ఇంచెస్ అయితే ఉంటుంది, అసలు 22 ఇంచెస్ అయితే ఉంటుంది.
22.
ఎవరైతే ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. అండ్ వీటిల్లో ఇంకా మనకి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. వన్ బై వన్ నేను డిజైన్స్ అయితే సో ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ ఆఫ్ పంచలోహం తాళీ చైన్స్ విత్ మనకు వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ.
పంచలోహం తాళీ
జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 250 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. 500 కనుక బిల్ మీరు కనుక ఎబో కనుక చేస్తే వారికి వచ్చేసరికి ఆఫ్ షిప్పింగ్ అనేది నేనైతే ఫ్రీ ఇస్తాను. ఇదైతే అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ డిజైన్ చూద్దాం వీటిల్లో.
So same.
And second మనకు వచ్చి ఇది పీకాక్ షేప్ అయితే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, అంటే రౌండ్ సర్కిల్ లాగా మనకి చైన్ చుట్టూతో వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి తాళి చైన్ లుక్ అయితే ఇది. ఇక్కడికి ఇక్కడికి మీరు చూస్తే మనకి ఇలా చైన్స్ కూడా టూ డిఫరెంట్ అండి. అంటే చిన్న చిన్న వేరియేషన్స్తో ఉంటాయి అనమాట. ఏది ఒకటనేది ఒకటిలాగా అయితే ఉండదు. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇప్పటికి టూ డిజైన్స్ చూసాము. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 250 రూపాయలు మాత్రమే. కలెక్షన్ అయితే the best అయితే ఉందండి. ఇంకా కలెక్షన్ ఉంది. సో వీడియోలో మన థర్డ్ కలెక్షన్ అండ్ 24 ఇంచెస్ ఈ చైన్.
ఇది 24. ఇది హైట్ ఉంది కొంచెం.
ఇది మనకి 24 ఇంచెస్ అయితే వచ్చింది. విత్ మనకి ఫినిషింగ్ అయితే ఇదనమాట. సో చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అయితే ఇది వచ్చిందనమాట. అలానే మనకి వచ్చరికి ఇక్కడ త్రీ మనకి బాల్స్ అయితే వచ్చినాయి. బాల్ చైన్ కూడా మనకి డిఫరెంట్ అనమాట. మల్టీ కలరు, కెంపు, వైట్ అండ్ గ్రీన్ కలరు ఇలా అనమాట. త్రీ చూపించాను, త్రీ కూడా సూపర్ అయితే ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనకి రైట్ సైడ్ అయితే పడుతూ ఉంటుంది నెక్ దగ్గర ఈ స్టోన్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ డిజైన్. ఫోర్త్ డిజైన్ స్పెషల్ వచ్చేసరికి white red, only white and కెంపు అనమాట. మనకి వచ్చేసరికి ఇందులో అయితే గ్రీన్ కూడా ఉంది. ఇందులో ఓన్లీ మనకి వైట్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ మాత్రమే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. ఇది మనకి వచ్చేసరికి చైన్ లుక్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ ఓన్లీ అండి. మీరు ఏది బై చేసుకున్నా 250 రూపీస్ ఓన్లీ. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే వైట్, రెడ్, కెంపు ఉన్నా కూడా మనకి వచ్చేసరికి చైన్ ఫినిషింగ్ అయితే మారిందనమాట. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇప్పటికి నేను 5 డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేశాను. మీరు ఏది బై చేసుకున్నా కేవలం ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైస్ 250 రూపాయలు, హెవీ మ్యాట్ ఫినిషింగ్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషనేనండి. సో కాంబినేషన్ అయితే మల్టీ కలరే. అండ్ మనకి వచ్చేసరికి చైన్ ఫీల్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి 24 ఇంచెస్ అయితే వచ్చింది. అండ్ మీకు ఏది కావాలో అది బై చేసుకోండి. ఏ మోడల్ కావాలి, ఏది కావాలి అనేది మీరైతే ఒకటికి రెండు సార్లు అయితే చెక్అవుట్ చేసుకోండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఏది తీసుకున్నా 1 2 3 4 5 6 డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. ఏది తీసుకున్నా మీరు ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ ఓన్లీ అండి. అండ్ మీకు ఫోన్ అనేది అంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతుంటే చక్కగా అయితే కాంటాక్ట్ అయిపోండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి. ఈ విక్టోరియన్ ఫినిషింగ్ జ్యువెలరీ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. మనం విక్టోరియన్ స్టోన్, సీజెడ్ అండ్ మనకు వచ్చరికి diamond finishing purple stone. And ఈ పీస్ అయితే బయట అంతా కూడా 349, 399 అయితే ఉందన్నమాట. అండ్ చాలా మంది గ్రూప్స్లో అయితే షేర్ చేయడం నేను చూశాను. అండ్ మీరు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి, ఇది చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా? ఓకే ఓకే, చూడండి ఎంత హెవీగా ఉందో. అంటే మనకి ఇయర్ రింగ్ అనేది చాలా హెవీ క్వాలిటీ అనమాట.
హెవీ హెవీ క్వాలిటీ అండి. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఇవి మనం ఇస్తున్న ప్రైస్ 199 రూపాయలు మాత్రమేనండి.
199.
కేవలం 199 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. పర్పుల్ కలర్ చూసాం కదండి, సేమ్ పీస్ లో మనకి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ కొంతమంది ఏంటంటే మోనాలిసా బీడ్స్ సెట్స్ అలా దండలు కొనుక్కుంటూ ఉంటారు, వాటికి ఇయర్ రింగ్స్ సూటబుల్ అవ్వవు, అలా విడిగా వస్తాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటివి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. జస్ట్ మీకు ఇస్తున్న 199 రూపీస్ మాత్రమేనండి. పర్పుల్ కావాలంటే పర్పుల్, గ్రీన్ కావాలంటే గ్రీన్. మీరైతే చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మంచి విక్టోరియన్ అండ్ సీజెడ్ జ్యువెలరీ అనమాట. అసలు ఈ ప్రైస్కి అయితే 199 రూపాయలకి అయితే వచ్చే కలెక్షన్ అయితే కాదు. అండ్ వీటిల్లో ఇంకో కలర్ ఉంది కదా, ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది.
ఉంది, ఇంకోటి ఉంది.
ఆ కలర్ కూడా మేమైతే ఒకసారి చూపిస్తాము. సో మన థర్డ్ కలర్ అంటే కెంపు అండి. ఇలా మీకు కెంపు కావాలంటే కెంపులో ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇలా మనకు వచ్చరికి లావెండర్ కావాలంటే లావెండర్లో ఆర్డర్ ప్లేస్ చేయండి. గ్రీన్ కావాలంటే గ్రీన్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. మూడిట్లో మీరు ఏది తీసుకున్నా కూడా 199 రూపీస్ అయితే పడుతుంది. నేను ఇలా ఒకసారి హోల్డ్ చేశాను అనమాట. మీరు ఎందుకంటే మీరు చూసుకుంటారు, ఏదైనా మీకు సారీ గుర్తొచ్చి వర్క్ సారీస్ మీదకి కలర్స్ చాలా బాగుంటుంది. వర్క్ సారీస్ మీదకి పర్ఫెక్ట్గా సూటబుల్ అయ్యే ఇయర్ రింగ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ 199 రూపీస్ మాత్రమేనండి. అండ్ మన గుంటూరు నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. మన జ్యువెలరీ పేరు జాయిస్ జ్యువెలరీ. మనకి ఛానల్ కూడా ఉంది, JOY'S TRENDS అనే ఛానల్. అండ్ మన జాయిస్ జ్యువెలరీని, JOY'S TRENDS ఛానల్ని రెండింటిని అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఉన్నాయి, గ్రూప్ లింక్స్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా అయితే జాయిన్ అయిపోండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయి. లాంగ్ లుకింగ్కి చూపిస్తున్నాను, ఇంకా లాంగ్ లుకింగ్కి దగ్గర నుంచి ఎలా చూసినా క్యూట్గా క్యూటెస్ట్గా ఉన్నాయి కదండి. జస్ట్ 199, 200కి ఇస్తున్నామండి. అసలు 200కి ఇలాంటి ఇయర్ రింగ్స్ అనేది మీకు బయట ఎక్కడైతే పాసిబుల్ ఉండదన్నమాట. అండ్ కిందంతా కూడా మనకి పంచలోహం కెంపు అయితే వచ్చింది, అంతా కూడా పంచలోహం కెంపు అండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ మాత్రం. అసలు జస్ట్ 200 రూపీస్ అంటే అన్బిలీవబుల్ అనమాట. ఈ ప్రైస్ అయితే మాత్రం, ఈ ప్రైస్కి అయితే రాను కూడా రావు. అలానే బుట్టలు కూడా మీకు అవైలబిలిటీలోనే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. అండ్ అసలు చాలా మంచి పార్టీ వేర్ లుక్. అండ్ మీకు ఏదైనా పట్టు సారీస్కి బేరప్ చేసినా కూడా చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం. కేవలం కేవలం 200 rupees and surprising and stunning price అనమాట. మిస్ చేసుకోకండి అండ్ ఖచ్చితంగా అయితే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో పంచలోహం ఇయర్ రింగ్స్, సీజెడ్ బుట్టలు ఏవి కావాలన్నా మీరైతే హ్యాపీగా బై చేసుకోవచ్చు. Just price surprising and stunning and shocking price కేవలం 120 రూపాయలు మాత్రమండి. సో సింగిల్ అండి. ఇలా మీరు ఇది కావాలంటే ఇది తీసుకున్నారనుకోండి 120 రూపాయలు. అండ్ ఇవి కావాలంటే ఇవి తీసుకుంటే వన్. ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి కదా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం లో ప్రైస్కి ఎలా ఇవ్వాలి, లో ప్రైస్కి ఎలాంటి కలెక్షన్ తీసుకురావాలి, ఎలాంటి ప్రైజెస్కి మీ ముందు పెట్టాలని చెప్పేసి చాలా అయితే నేనైతే బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను. ఎంతవరకు లెస్ చేయగలుగుతాము, ఎంతవరకు ఇవ్వగలుగుతామని మీరు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి. ఒకటికి రెండు సార్లు అయితే గమనించండి, మనం ఏం పెడుతున్నాము, ఏం చూపిస్తున్నాము, ఎలాంటి ప్రైజెస్కి ఇస్తున్నామని చెప్పేసి. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్. ఇలాంటి బుట్టలు వస్తాయండి 120 రూపాయలు. మీరే ఒక్కసారి ఇంతకుముందు మీరు కొనుక్కొని ఉంటారు కదా, చెప్పండి. నేనైతే మాత్రం నిజంగా 120కి అయితే ఇలాంటి పీసెస్ అయితే చూడలేదు. ఎంతో బల్క్ ఆఫ్ క్వాంటిటీ తీసుకుంటే మనకైతే ఇచ్చారనమాట. కేవలం కేవలం 120 రూపాయలు సింగిల్ సెట్. ఇదైనా 120 అండ్ ఇదైనా 120, రెండు అయితే కాదనమాట కలిపి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. Collection and beautiful ear rings అండి. మిడిల్లో పీకాక్ అండ్ పికాక్ ఐకి వచ్చేసరికి మనకి కెంపు స్టోన్ అండ్ పక్కన వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చుట్టూతా మీకు వచ్చేసరికి సీజెడ్, కింద మనకి 3 పర్ల్స్ అనమాట. సేమ్ ఇదే పీస్ మీకు కెంపు స్టోన్లో అవైలబిలిటీలో ఉంది, ఎమరాల్డ్లో ఉంది, అలానే కెంపు స్టోన్లో ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి పికాక్ షేప్ ఏనండి మీరు కనుక చూస్తే. అండ్ మనకి చాలా బాగుంది, మల్టీ కలర్ కెంపు అండ్ మనకి ఎమరాల్డ్లో అనమాట. కింద వచ్చేసరికి మనకి పర్ల్స్ అనేది హ్యాంగ్ అవుతున్నాయి. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పైన ఫ్లవరు అండ్ మనకి రౌండ్, కింద మనకి వచ్చేసరికి పంచలోహం స్టోను, మొత్తం అంతా కలిపి కూడా మనకి ఇదిగోండి 4 ఇయర్ రింగ్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఏది మీరు సింగిల్ బై చేసుకున్నా జస్ట్ 120 రూపీస్ ఓన్లీ అనమాట. జస్ట్ 120 రూపీస్. ఇందాక నేను పెట్టుకున్నది కూడా ఇదిగోండి ఈ మోడల్ అయితే పెట్టుకున్నాను. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దండి. కేవలం 120 రూపాయలు, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ ఇంకా మనకి చాలా కలెక్షన్ పెండింగ్ ఉంది. బ్లాక్ బీడ్స్ కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇంకా ఇయర్ రింగ్స్లో బుట్టలు కూడా అవైలబిలిటీలోనే. మాంగు టిక్కా మీకైతే నేను షేర్ చేయాలి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ పీస్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ పీస్ అనమాట. పంచలోహంలో తీసుకొచ్చేసాము. పంచలోహంలో లో క్వాలిటీ ఇవ్వాలని మీకన్నా మేము డిసైడ్ అయ్యామండి మన జాయిస్ జ్యువెలరీలో. అండ్ మధ్యలో కెంపు, సారీ అండి ఎమరాల్డ్లో డార్క్ అండ్ 2 లేయర్స్ మీకు వచ్చేసరికి మంచి పంచలోహం స్టోన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బుట్టలో కూడా అంతా కూడా వైట్ విత్ మనకి వచ్చేసరికి కెంపు స్టోను అండ్ కిందంతా కూడా మనకి గ్రీన్ కలర్లో మనకి సీజెడ్ పర్ల్స్ అనేది హ్యాంగ్ అవుతున్నాయి. అసలు ఇవైతే మాత్రం చాలా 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 బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇవి లేటెస్ట్ డిజైనరీ పీసెస్ అనమాట. అండ్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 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 249 రూపీస్ ఓన్లీ అండి. 250 రూపాయలకి మీకు పంచలోహంలో ఇంత హెవీ క్వాలిటీ ఆఫ్ బుట్టలు మనమైతే ఇస్తున్నాం అనమాట. సూపర్ ఫినిషింగ్ అండి, సూపర్ అంటే సూపర్ ఫినిషింగ్. అసలు చూస్తున్నారు కదా, నేను మొత్తం అంతా మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. అసలు చాలా బాగుంది. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఒక్కసారి అయితే చూద్దాము. సో కెంపు కావాలంటే కెంపు బై చేసుకోవచ్చు అండి, అలానే గ్రీన్ కావాలంటే గ్రీన్ బై చేసుకోవచ్చు. ఇదేమో మనకు వచ్చరికి మధ్యలో గ్రీన్ వచ్చింది, అంత ఫినిషింగ్ అంతా కూడా మనకి కెంపు స్టోన్ అయితే వచ్చిందనమాట. అసలు ఈ బుట్టలు అయితే పంచలోహంలో now trend అయితే ఉన్నాయండి. అసలు ఇప్పుడు ప్రెసెంట్ now trend అయితే ఉన్నాయన్నమాట. ఎవరికి కావాలంటే వాళ్ళు చక్కగా అయితే తీసుకోవచ్చు. మనకు వచ్చరికి బయట 399. ఇట్లనే ఇదే నా హ్యాండ్ మీద మీరు ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే హ్యాపీగా ఒక్కసారి లెన్స్లో కానీ ఏదైనా యాప్స్లో కానీ మీరైతే ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. మీకు వచ్చరికి జస్ట్ ప్రైస్ 399. లేకపోతే అడగండి, మనం ఇస్తున్నాం కేవలం కేవలం 250 రూపాయలు మాత్రమే అనమాట. బ్యూటిఫుల్ పీస్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే the best అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండ్ డైలీ వేర్లో మనకి వచ్చేసరికి మంచి సీజెడ్లో జస్ట్ కేవలం 99 రూపీస్ అండి. సో కేవలం 99 రూపాయలు అనమాట. ఈ వైట్ స్టోన్ చూస్తున్నారు కదా, ఇలాంటివి బాగా ట్రెండ్ అయితే ఉన్నాయి. ఇవి మనకి మంచి అన్కట్ స్టోన్లో అయితే వచ్చినాయి అనమాట. అలానే ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఇవి కానీ, అండ్ ఇప్పుడు చూసిన గోల్డ్ కానీ, అండ్ మీ కెంపు అండ్ ఎమరాల్డ్ కానీ, అండ్ మనకు వచ్చరికి ఇది కూడా మంచి లాడర్ షేప్లో చాలా బాగుంది. ఇది ఫ్లవర్ షేప్లో. ఈ 6 పీసెస్లో మీరు ఏది బై చేసుకున్నా జస్ట్ ప్రైస్ కేవలం 99 రూపాయలు. కేవలం కేవలం ప్రైస్ 99 రూపాయలు. సింగిల్ పీస్ ప్రైస్ అయితే మనం చెప్తున్నాం అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. కేవలం 99 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో బ్యూటిఫుల్ మాంగు టిక్కా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 120. కెంపు అండ్ మనకు వచ్చరికి ఈ ఫినిషింగ్ చూసారో లేదో మీకు అర్థమయ్యే ఉంటుంది. మనకి వచ్చరికి పంచలోహం ఫినిషింగ్ అండ్ సైడ్ అంతా కూడా సీజెడ్ అండ్ మనకి 3 లేయర్స్ అనమాట. ఇలా వస్తుంది ఫినిషింగ్ అయితే మాత్రం. జస్ట్ మనం ఇస్తున్నాం ప్రైస్ కేవలం కేవలం 120 రూపీస్ ఓన్లీ అండి. అలానే ఇంకొక పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా ఒక లుక్ అయితే వేసేయండి. ఈ పీస్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ 2 పీసెస్ లో మీరు ఏది బై చేసుకున్నా కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 99 రూపాయలు. సారీ అండి, 129 రూపీస్, 120 రూపీస్ ఓన్లీ అండి. కేవలం 120 రూపీస్ ఓన్లీ. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అండి. అండ్ మనకి మంచి కెంపు అండ్ చుట్టూతా సీజెడ్ అండి. ఇక్కడ మంచి ఫ్లవర్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట అన్కట్స్ లో. విత్ మనకి వచ్చరికి ఇలా 2 లేయర్స్ ఆఫ్ మనకి వచ్చరికి బ్లాక్ బీడ్స్ అయితే వచ్చినాయి. అండ్ 2 లేయర్స్ వచ్చినాయి చూసారు కదా. అండ్ జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి వీటిలో ఇంకొక స్టోన్ కూడా ఉంది, 120 రూపాయలు మాత్రమే అనమాట. 120 రూపాయలు. ఇది మనకి షార్ట్ అయితే వస్తుంది. ఇదనమాట మనకి లుక్. అండ్ ఇందులోనే మనకి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ గ్రీన్ కూడా నేనైతే ఒక్కసారి అయితే చూపిస్తాను. సేమ్ లో మనకి గ్రీన్ ఫినిషింగ్ కూడా ఉందండి. ఇందాక మనం వచ్చేసరికి కెంపు ఫినిషింగ్ చూసాము, ఇది గ్రీన్ ఫినిషింగ్. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 120 రూపాయలు మాత్రమే. అండ్ గ్రీన్ కావాలంటే గ్రీన్ బై చేసుకుని, ఇది మాత్రమే షార్ట్ అనమాట, షార్ట్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ లెక్ లాంగ్ అయితే రాదు, జస్ట్ షార్ట్ అయితే వస్తుంది. డ్రెస్సెస్ కి అంతా కూడా now trend. Green కావాలంటే గ్రీన్ అండ్ కెంపు కావాలంటే కెంపు, ఏది కావాలంటే అది మీరైతే బై చేసుకోవచ్చు. అండ్ జస్ట్ కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 120 రూపాయలు మాత్రమే అండి.
చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంది.
ఈ డాలర్ తో మంచి లుక్ అయితే వచ్చిందట. ఇట్లా మనకి ఒక వర్క్ సారీస్ మీద కానీ ప్లెయిన్ సారీస్ మీద కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. విత్ మనకి నిండుగా కూడా ఉంటుంది అనమాట. ఏది కావాలంటే అది మీరైతే బై చేసుకోవచ్చు.
సేమ్ ప్రైస్ 120ఏనా?
120లో.
సేమ్ 120లో అనదర్ పీస్ కూడా.
ఇవాళ మనం వెళ్ళిన వీడియో దగ్గర కూడా వాళ్ళు తీసేసుకున్నారు కదా.
ఇది కూడా ఈ రోజు అసలు స్టార్టింగ్ నుంచి మనం అమ్ముతానే ఉన్నాం దీన్ని, ఈ పీస్ని. మంచి పంచలోహంలో మనకి శంకు చక్రాలు అయితే వచ్చినాయి. అండ్ ఇదంతా కూడా పంచలోహం క్వాలిటీ డాలర్ అనేది. అండ్ మనకి 2 లైన్స్ ఆఫ్ మనకి వచ్చేసరికి మంచి బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 120 రూపాయలు మాత్రమేనండి.
120.
ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకా బ్లాక్ బీడ్స్లో సో మెనీ వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి అయితే అవి కూడా చూద్దాము.
ఇవాళ పంచలోహం బ్యాక్ బీట్స్ కూడా ఉంది.
పంచలోహంలో బ్లాక్ బీడ్స్ కూడా మీకైతే తీసుకొచ్చేసాము. ఇది కూడా మీకు పంచలోహం క్వాలిటీ. ఇందాక చూపించిన 2 కూడా వర్క్ సారీస్కి చాలా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. అటువంటి ప్రైస్లో ఇంకొకటి అనమాట. ఇది కూడా మనకి సేమ్ 120 రూపాయలే పడుతుందండి. అండ్ మనకి లాకెట్ వచ్చేసరికి లుక్ అయితే చాలా బాగుంది. ఒక పెండెంట్ వచ్చింది విత్ మనకి సైడ్ ఇలా ఫ్లవర్ కూడా వచ్చింది. అండ్ 2 లైన్స్ అయితే మనకి బ్లాక్ బీడ్స్ చైన్ అయితే వచ్చిందనమాట. అండ్ మీరు ఒక్కసారి ఈ నెక్లెస్ని కూడా, బ్లాక్ బీడ్ని కూడా నా చేతిలో పెట్టి చూపిస్తున్నాను, చూడొచ్చు. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 120 రూపాయలండి. కేవలం కేవలం 120 రూపీస్ మాత్రమే. 120 రూపీస్లో ఇంకొక పీస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఏది కావాలంటే అది. మొత్తం 4 కదా మనం చూపించింది 120లో.
120లో ఇదొకటి.
ఓకే, 120లో. అండ్ మనకి వచ్చేసరికి సేమ్ ప్రైస్లో 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ చైన్. మనము షార్ట్ అయితే మనం 4 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే ఎగ్దమ్ అయితే ఉంది. జస్ట్ మీరు ఏది తీసుకున్నా 120 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ 130 రూపాయలు అయితే పడుతుంది అనమాట ఇది. అండ్ కిందంతా కూడా మనకి సీజెడ్ బ్లాక్ క్రిస్టల్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి పీకాకు, రెండు మనకి పర్ల్స్ అనమాట. అలానే 2 లైన్స్ ఆఫ్ మనకి వచ్చేసరికి నల్ల పూసలు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 130 రూపీస్ ఓన్లీ అండి. కేవలం 130 రూపీస్ ఓన్లీ అండి. ఎవరికి ఏది కావాలో చక్కగా బై చేసుకోండి. 120లోనా 130లోనా. ఇవి కూడా అన్కట్స్ అనమాట. అండ్ 130 ప్రైస్లో ఇంకా ఉన్నాయిగా.
130లో ఇంకోటి ఉంది.
ఓకే, సో 130 ప్రైస్లో ఇంకొక డిజైన్ మీకు.
ఇది అయిపోయింది.
ఇది కొంచెం లాంగ్ వచ్చింది, బ్యాక్ సైడ్ పట్టుకుంది మా సిస్టర్.
కొంచెం లాంగ్ వచ్చింది.
అండ్ మనకు వచ్చరికి ఇది మనకి లాకెట్ చాలా బాగుంటుందండి. ఇవి చాలా నిండుగా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఇక్కడ బ్లాక్ బీడ్స్ మధ్యలో ఇలా గోల్డ్ రూబీ కూడా మనకు వచ్చరికి 3 లేయర్స్ అయితే వచ్చినాయి అనమాట. చూస్తున్నారు, ఇలా 3 లేయర్స్ వచ్చినాయి. ఇది మనకి చాలా కిందకు కూడా వచ్చింది. రియల్ కొంచెం బ్యాక్ సైడ్ ఇలా అందాం, ఇది లుక్ అనమాట. కానీ చాలా బాగుంది. ఇది కొద్ది లాంగ్ వచ్చింది, 3/4 లాగా వచ్చింది అనమాట. ఇది కూడా 130 రూపీస్ అయితే పడుతుంది. 130లో ఇంకో పీస్ కూడా ఉంది. ఇది ఎవర్ గ్రీన్ అండి.
ఓరమ్మా, మనకు తెలియనే తెలియదు ఇలా పోయిద్దని.
ఇది మనము ఫుల్ ఎన్ని అమ్మామంటే అన్ని అమ్మాము. ఇది కూడా కొంచెము 3/4 లాగా వస్తుంది అనమాట.
ఇది కొంచెం ప్రైస్ కూడా పెరిగింది.
వేసుకుంటే 130 రూపీస్ అయితే పడుతుంది. లక్ష్మీ అమ్మవారు కాసుల పేరు ఈ మూడు పక్క పక్కన పెట్టి చూపిద్దాం కింద. జస్ట్ ప్రైస్ వీటిలో ఏది మీరు బై చేసుకున్నా 130 రూపీస్ ఓన్లీ అండి. కేవలం 130. ఇక్కడ ఒక పర్ల్ హ్యాంగ్ అవుతుంది, దీని లోపలికి వెళ్ళింది.
ఇక్కడ ఇవి 5. లాస్ట్ టైం దీంట్లో 3 వచ్చింది.
మమ్మీ, Once can you give me the phone which have
video తీస్తున్నాము, వీడియోలో మీ వాయిస్ వస్తుంది. ఫస్ట్ చూపించు. సో 130 రూపీస్ ఓన్లీ అనమాట. సో 130 రూపీస్లో మనకి 3 డిజైన్స్ నేను ఒకసారి మీకు క్లారిటీ అయితే చూపిస్తున్నా చూడండి. ఇది మనకి బ్లాక్ సీజెడ్ స్టోన్ అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది బ్లాక్ మనకి వచ్చరికి మంచి క్రిస్టల్ స్టోను విత్ మనకి కొంచెం హెవీ పెండెంట్, అలానే మనకి వచ్చరికి లాంగ్ పెండెంట్. అండ్ ప్రతి చైన్ కి మనకి 2 2 లేయర్స్ అయితే చైన్ అయితే వస్తుంది అనమాట. జస్ట్ ప్రైస్ 130 రూపీస్ ఓన్లీ అండి. మీరు ఏది తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా కొంచెం షార్ట్ అయితే రావు, 3/4 అయితే వస్తాయి. అండ్ రియల్లీ నైస్, సారీస్ మీదకి పర్ఫెక్ట్గా ఉంటుందండి.
శారీస్ మీద కూడా సెట్ అయిపోతాయి.
సారీస్ మీదకి అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకా బ్లాక్ బీడ్స్ లో చాలా కలెక్షన్ ఉంది, చూద్దాం. మన నెక్స్ట్ ప్రైస్ అండి. అండ్ ఇవి వచ్చేసరికి మీరు 3 బ్లాక్ బీడ్స్ చైన్స్ చూపిస్తున్నాను. మూడింటికి కూడా మనకి 2 లైన్స్ ఆఫ్ లైనే వస్తుంది. పెండెంట్స్ చూడండి ఎంత నిండుగా ఉన్నాయో. జస్ట్ 150 డబుల్ పెండెంట్ అండ్ మనకి పెద్ద పెండెంట్ అయితే వచ్చింది. అలానే ఇది కూడా చూడండి, డబుల్ పెండెంట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కింద మనకి ఒరిజినల్ సీజెడ్స్ బ్లాక్ లో, ఇది కూడా లక్ష్మీ అమ్మవారు, అష్టలక్ష్మి అమ్మవారు. కింద కూడా మనకి బ్లాక్ బీడ్స్ అనమాట, అంటే సీజెడ్ బ్లాక్ బీడ్స్ అనమాట. అండ్ జస్ట్ ఇస్తున్న ప్రైస్ 150 రూపాయలు మాత్రమేనండి. కేవలం కేవలం 150 రూపీస్ ఓన్లీ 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 అనమాట. మూడిట్లో ఏది కావాలో అది హ్యాపీగా బై చేసుకోండి. 3/4 అయితే వస్తాయి ఇవన్నీ కూడా, షార్ట్ కాదు లాంగ్ కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కంప్లీట్ లాంగ్లో చూపిస్తున్నాను నేనైతే. నెక్స్ట్వి ఇవైతే మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ కేవలం కేవలం సింగిల్ పీస్ 150 రూపీస్ ఓన్లీ అండి. అండ్ బ్లాక్ బీడ్స్ అయితే ఏకదమ్ ఉన్నాయి, అసలు ఇలాంటి ప్రైజెస్కి రావు. బయట మీరు ఎక్కడ కనుక్కున్న ఇవన్నీ కూడా 250s అలా ప్రైస్ అయితే ఉంటాయి అనమాట. జస్ట్ 150 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ మన నెక్స్ట్ ప్రైస్ వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ చాలా హెవీ ఉంటాయండి. జస్ట్ మనకి 199 రూపాయలు, 199 రూపాయలు అనమాట. అండ్ డబుల్ లాకెట్ వస్తుంది. అండ్ రౌండ్ లాకెట్ ఒకటి. అలానే మనకి వచ్చరికి
చీరల మీదకి లాంగ్ కావాలని బాగా అడుగుతున్నారు.
అసలు సారీస్ మీదకైతే కిర్రాకు, అది కూడా 3 లేయర్స్ చూస్తున్నారు కదా. అలానే నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు, అసలు ఎంత మంది అడిగారో మమ్మల్ని ఈ పెండెంట్ పెట్టేసేసి 350 ఉంది సిస్టర్, ప్లీజ్ సిస్టర్ చూడండి చూడండి అన్నారు. జస్ట్ మనం ఇస్తున్నాము హెవీ హెవీ మనకు వచ్చరికి ఇంత లాంగ్ 199 రూపీస్ మాత్రమేనండి. కేవలం కేవలం 199 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. రెండు కూడా చాలా లాంగ్ అయితే వస్తాయి అనమాట. ఇది వచ్చరికి మనకి 3 లేయర్స్ ఉంటుంది, ఇది వచ్చేసరికి 2 లేయర్స్ ఉంటుంది. ఇది ఇంకా సగమే, పై వరకు మనకి నెక్ వస్తే కూడా యోక్ పార్ట్ వరకు బాగా నీట్గా వస్తుంది అనమాట. జస్ట్ 199 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. 500 బిల్ కనుక మీరు చేశారు అంటే సగం మీరు సగం నేనైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. 500 ఎబో అండి, 500 క్రాస్ చేయాలి. జస్ట్ ఎడ్జ్కి అలా కాకుండా కొద్దిగా క్రాస్ చేస్తే బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. లోహం నల్ల పూసలు అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇది ఒక్క పీస్ తీసేస్తే సెకండ్ వన్, ఇటు నుంచి సెకండ్ వన్ ఇది ఒకటి medium length, medium short length, అంటే మీడియం కన్నా హెవీ వస్తుంది, 3/4. ఇవన్నీ కూడా మనకి పంచలోహంలోనే. జస్ట్ కేవలం మీరు ఏం తీసుకున్నా కూడా 250 రూపీస్ ఓన్లీ అండి. ఏది బై చేసుకున్నా 250. అన్ని కూడా 2 లైన్స్, అన్ని కూడా మనకి 2 lines, 2 lines, 2 lines, 2 lines. And ఒక్కొక్క పీస్ చూద్దాము. 2 లైన్స్ అండ్ మనకి వచ్చరికి 3 స్టెప్స్ అనమాట. 1 2 3 మనకి అంటే మధ్య మధ్యలో పూసలు వచ్చినాయి. బ్యూటిఫుల్. కిందంతా కూడా మనకి క్రిస్టల్ అనమాట. Just 250 rupees only. And double locket చూసారు కదా, పంచలోహంలో డబల్ లాకెట్ విత్ మనకి ఇక్కడ కూడా 1 2 3 4 వచ్చినాయి. జస్ట్ 250 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇక్కడ చూడండి లక్ష్మీ అమ్మవారు అనమాట. అసలు ఎంత బాగుందో పంచలోహం ఫినిషింగ్ అండి. ఇవన్నీ కూడా మిస్ చేసుకోవద్దండి. మనకి ప్లెయిన్ క్రిస్టల్స్ అయితే వచ్చినాయి. జస్ట్ 250 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చరికి మనకి 3/4 అయితే వస్తుంది. అండ్ మనకి లక్ష్మీ అమ్మవారు వద్దు అనుకుంటే ఇలా అనమాట. కానీ మనకి 3/4 లెంత్ అయితే వస్తుంది. ఇది మాత్రం షార్ట్ కాదు, లాంగ్ కాదు. ఇది కూడా మనకి 4 లేయర్స్ వస్తాయి. లక్ష్మీ అమ్మవారు మ్యాట్ ఫినిషింగ్ లో హెవీ క్వాలిటీ అనమాట, కొంచెం ప్రీమియం క్వాలిటీ. జస్ట్ వీటిలో ఈ 5 పీసెస్ లో ఏం తీసుకున్నా కూడా ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 250 రూపాయలు మాత్రమేనండి. సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు. ఈ రోజుకి మన 14వ వీడియో కలెక్షన్ అయితే ఇదనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అయితే షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. అలా కాదు ఒక 500 ఎబో కనుక బిల్ చేస్తే మీకు వచ్చరికి హాఫ్ హాఫ్ అయితే అమౌంట్ అయితే పడుతుంది అనమాట షిప్పింగ్ లో, బిల్లులో కాదండి, ఇది గమనించండి. సో ఇలానే మన ఛానల్ని ఫాలో అవుతుండండి, మన జ్యువెలరీ వీడియోస్ కూడా సపోర్ట్ అయితే ఇవ్వండి. అసలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది. సపోర్ట్ మాత్రం మీరు ఇచ్చిన సపోర్ట్ అయితే మాత్రం రియల్లీ రియల్లీ మేము ఎప్పుడు take above 14th video.
ఎన్నో video? 14th.
So next 15th video నెంబర్లో కొద్దిగా స్పెషల్ ఉంది కాబట్టి మనం కలెక్షన్లో కూడా ఏదైనా స్పెషల్ అయితే చేద్దాము. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఇంకా నెక్స్ట్ సెట్స్ లాస్ట్ టైం కొన్ని కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఒక్కసారి అవి ఏమైనా చూపిస్తావా?
ఉన్నాయి. ఈ మోడల్ ఉంది.
ఇవి ప్రైజెస్ అనేది మీకు లాస్ట్ టైం వీడియోలో కనబడతాయి. ఎవరైనా చూస్తే ఒకసారి అయితే
ఆ బిట్స్ వీలైతే దీనిలో కలుపుతాము.
ఒకవేళ మిస్ అయినా కూడా మీరైతే నెక్స్ట్ ఆ వీడియోని ఈ లింకులో అయితే ఇస్తాను నేను. ఆ సెట్ కూడా ఇచ్చేద్దాం.
ఇదిగోండి, ఇది ఒకటి.
సో ఇది వచ్చరికి మనకి మెరూన్ అనమాట. ఇది కొంచెం పెద్దది వస్తుంది. అండ్ ఇవి వచ్చరికి కొంచెము 15 ఇయర్స్ గర్ల్స్ వాళ్ళకి. వీటిలో కూడా మనకి పీసెస్ అయితే అవైలబిలిటీలో గ్రీన్, పర్పుల్, కెంపు. సో వీటిలో మీకు ఏం కావాలన్నా ఇదే అసలు ఒక 20 పీసులు అమ్మామండి.
మోస్ట్ ట్రెండింగ్ ఉన్న
ఇది కూడా ఒక 10 పీసులు అమ్మాము. అండ్ ఇది కూడా మనం ఒక 2 2 పీసులు అమ్మాము. ఇవి కూడా కిడ్స్ మనం ఒక్కొక్కటి 5 5 పీసులు తెచ్చామన్నమాట. అండ్ ఇది ఓన్లీ సింగిల్ ఉంది. ఇది కూడా ఓన్లీ ఈ అమ్మవారిది కూడా సింగిల్ అయితే ఉందన్నమాట.
లక్ష్మీదేవి.
ఇవి మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి. అండ్ నెక్స్ట్ అయితే 15th వీడియోతో ధూమ్ధామ్ చేయడానికి మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.